Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టైం వచ్చేసి చూపిస్తాం కానీ వచ్చేసి మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుంది. మార్నింగ్ సిక్స్ థర్టీ అయింది కదా. మేము మాకు ఇవాళ అయితే మా ఇంటికి చుట్టాలు వస్తారు. ఇక కిందికి పోయి మొత్తం లంచ్ ప్రిపేర్ చేయాలి. ఇవాళ అయితే ఏం వండుదామని చెప్పి మా మేడంని అడిగితే మా మేడం ఏమన్నదంటే, ఇప్పుడు మటన్ చికెన్ ఆల్మోస్ట్ అందరి ఇళ్ళల్లో అనుకుంటారు కదా, మనం బిర్యానీ వండుదాం, ఎట్లా మనం బిర్యానీ ఎప్పుడైనా చేసుకుంటాం కదా అని చెప్పి సరే అని నేను అన్నా. బిర్యానీను ఇంకేమో ఏమని చెప్పింది మా మేడం, ఆ బిర్యానీను ఎగ్ ఫ్రై, ఎగ్గు ఉడకబెట్టింది బాయిల్ ఎగ్గుతోని మన బిర్యానీ సెంటర్లో ఎట్లా చేస్తారో అట్లా ఏమన్నది. మళ్ళీ ఇంకొకటి రోస్ట్ పీస్ చేయమన్నది, రోస్ట్ పీస్ చేయమన్నది. మళ్ళా దానికి అదేంటి మసాలా కర్రీ టైప్ ఏమన్నా చెప్పింది. అవన్నీ చేసేటప్పుడు తీసుకుంటే కొంచెం ఇబ్బంది అయితే కావచ్చు. చిన్న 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 క్లిప్లు అని ఇప్పుడు మేము గ్యాస్ మీద వండుతలేము, అది కింద మామూలు గ్యాస్కి కూడా వండుతలేము. ఆ కట్ల పొయ్యి పెట్టేసి అవన్నీ, ఎందుకనంటే కట్ల పొయ్యి మీద వండితే టేస్ట్ వేరే ఉంటుంది. ఎందుకంటే మేము ఎప్పుడైనా ఏమన్నా పెద్ద అకేషన్ అయినా అనుకున్నప్పుడు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్, మా తమ్ముళ్ళు, మా ఆ తమ్ముని భార్య, మా చిన్న తమ్మునికి ఇంకా మొన్ననే మ్యాచ్ ఫిక్స్ అయింది. అవందరూ వచ్చేసరికి మాకు గ్యాస్ మీద అన్ని దానికంటే కట్ల పొయ్యి మీద వండితేనే బెటర్. అందుకని చెప్పి ఆ కట్ల పొయ్యి మీద వండుదాం అనుకుంటాను కిందికి. ఇప్పుడు ఇంత పొద్దుగాలనైతే చికెన్ సెంటర్ అయితే తెరవడు కదా. నిన్ననే నా రాత్రి బట్టలన్నీ ఎండేసుకున్నాం. ఎందుకంటే పొద్దుగాల ఎండేసుకుంటే అది ఈ వాషింగ్ మిషన్కి ఎండ అనేది వచ్చి కొంచెం తక్కువ తిరుగుతుంది. అదే రాత్రి వేసుకున్నాం అనుకో తొందరగా అయిపోతుంది, మనకు కూడా టైం వేస్ట్ కాదు. మేము వాకింగ్ పోయి వచ్చేసరికి ఆటోమేటిక్గా అయిపోతుంది. నేను ఇప్పుడు సిక్స్ చికెన్ చికెన్ సెంటర్ పోదాం అనుకున్నా కానీ చికెన్ సెంటర్ అని ఫోన్ చేస్తే అన్న సిక్స్ థర్టీ అవుతుంది అన్న, సెవెన్ థర్టీ వరకు రమ్మన్నాడు. ఒకవేళ చికెన్ తీసుకొచ్చి నానబెట్టి పెట్టుకున్నాం అనుకో టైం సేఫ్ అయిపోతుంది. ఇక మా మేడం ఏం చేస్తారో చూపిస్తా. పొద్దున్న లేచిన కానీ ఆరింటికి లేచిన కదా మరి ఇవాళ ఎవరు ఇప్పుడు నువ్వు ఏమేం చేయమని చెప్పినా చెప్పే నిన్న నిన్న ఏం చేయమన్నా?
లేచిన.
బిర్యానీ చేయమన్నా?
చేయమన్నా.
ఇప్పుడు చికెన్ ఒకటి తీసుకొస్తే అయిపో మనకు, అది తొందరగా అయిపో.
షాప్ ఓపెన్ చేయండి, మనకి ఎట్లా తెచ్చారు?
ఇక అందుకనే
మనం పొద్దున్న లేచి వాళ్ళని ఓపెన్ చేయమంటే అది పద్ధతి కాదు కదా.
ఇదైతే చికెన్ పకోడీ, ఇదైతే చికెన్ చికెన్ అయితే తీసుకొచ్చిన బిర్యానీకి. అయితే చికెన్ పకోడీకి చికెన్ పకోడీ రెడీ చేస్తాను. ఇగో ఇగో ఇదైతే చికెన్ బిర్యానీకి, బిర్యానీ కోసం కానీ తర్వాత చేద్దాం.
కారం బిర్యానీ కోసం ఇది ఫస్ట్ మ్యాగ్నేట్ చేసి పెట్టినా అనుకో, దాని తర్వాత వేయచ్చు.
అది గంజు ఇదైతే మ్యాగ్నెట్ చేసి పెట్టేసుకుందాం, తర్వాత ఏదైపోతుంది. ముందు అయితే చికెన్ కబాబ్ అనేది ఆ చికెన్ రోస్ట్కి అయితే రెడీ చేసేసి పెట్టినాం.
చికెన్ రోస్ట్
ఇగో గంజు బిర్యానీకి అయితే గంజు పెట్టినాం.
బిర్యానీ కోసం అయితే ప్రిపేర్ చేస్తాను మొత్తం.
ఇగో బిర్యానీ చికెన్ అయితే తీసుకొచ్చాం మూడు కిలోన్నర, మూడు కిలోలు మూడు కిలోలు ఇది హాఫ్ అన్ అర కిలో తీసుకున్నా. ఇప్పుడు దీన్ని అయితే రెడీ అయ్యాను. బాస్మతి బియ్యం రెడీ ఉన్నాయి. ఇక ఇవన్నీ చేసేసుకుంటాయి. ఇగో చికెన్ పీసు లెగ్ పీసులు అయితే ఇవి కొట్టించిన, ఎనిమిది కొట్టించిన.
అవి పెట్టించిన మనమే పెట్టుకోవాలి.
ఇక ఘాట్లు పెట్టాలి, మనం ఘాట్లు పెట్టుకుందాం. ఇక ఇదైతే ఇందులో వేసి కలుపుకుంటే మ్యాగ్నెట్ అయితే వేసుకుంటాం మొత్తం. మూడు కిలోల చికెన్ అయితే మ్యాగ్నెట్ చేసి కింద పెట్టిన. అది చికెన్ కబాబ్ చేద్దామని చెప్పి హాఫ్ కేజీ తీసుకొచ్చిన సపరేట్ చిన్న చిన్న కోసి అదంతా మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఇప్పుడు బాస్ బాస్మతి రైస్ ఉన్నాయి కదా, అవన్నీ తీసేయాలి. ఇక మా మేడం అదేంటిది అది చికెన్ మసాలా కర్రీ చేస్తాను.
చికెన్ మసాలా కర్రీ చేద్దాం,
ఎందుకనంటే అది బిర్యానీలకు కలుపుకొని తినడానికి మసాలా కర్రీ గ్రేవీ కావాలి కదా, అందుకని చెప్పి చేస్తుంది.
గ్రేవీ కావాలి కదా.
ఈ మిక్స్ ఏం పినావా ఇవన్నీ
ధనియాలు, లవంగాలు, కొన్ని బియ్యం, ఇలాచి, చెక్క అవన్నీ పెట్టిన.
పుచ్చపప్పు.
వేయించిన ఇప్పుడు అవి
ఈ కోడిగుడ్లు మొత్తం ఉడకబెట్టి ఎంపి ఫ్రై చేస్తాం. ఏంటిది బిర్యానీలకు వేసుకోవడానికి. ఇప్పుడు ఇక కోడిగుడ్లు అయితే ఉడకబెడతానా. కోడిగుడ్లు ఉడకబెట్టిన తర్వాత రైస్ ఉడకబెడతా. రైస్ ఉడకబెట్టిన తర్వాత అది రే
మంచిగా మసులుతానే అవి.
ఏంగా ఈ కోడిగుడ్లు అయితే ఇంత బాయిల్ చేసినాం. కోడిగుడ్డు పొట్టు అయితే తీసి పక్కన పెట్టేసినాం. ఇప్పుడు బిర్యానీకి రైస్కి అయితే అవేంటి వాటర్ పోసి మసాలాలు అన్నీ అందులో వేసి ఉడకబెడతాను. అది వాటర్ హీట్ అయిన తర్వాత రైస్ బాస్మతి రైస్ కడిగి అందులో వేస్తాం. ఇక అంత వీడియో తీసడం అంటే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఇక ఫార్టీ మినిట్స్ వన్ అవర్ అవుతుంది.
బిర్యానీ అయితే మంచిగా మ్యాగ్నెట్ అవుతుంది అని
ఆ బిర్యానీ అయ్యేలోపు అది మొత్తం మ్యాగ్నెట్ అవుతుంది. అది వేసినాక ఒకటేసారి ఎగ్ ఫ్రై ఉన్ను అది చికెన్ రోస్ట్ కూడా తీసి పెడతాం.
చికెన్ రోస్ట్ అయితే అయిపోతుంది. ఇక చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసి అయిపోయింది. ఇక బిర్యానీ కోసం అయితే దమ్ పెట్టడానికి అయితే చికెన్ మీద ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకబెడితే అయిపోతుంది.
అక్కడ రైస్ పెట్టింది.
ఇంకా రైస్ కూడా అయింది ఇక్కడ. రైస్ కూడా మంచిగా ఉడికింది.
చికెన్ని మొత్తం అందులో ఉడకబెట్టిన ఇక చెమటలన్నీ గిన్నె వస్తాయి. మసి మొత్తం అంటే మా అమ్మ ఇంకా గ్యాస్ మీద అన్నం అని అన్నది. గ్యాస్ మీద వండితే ఆ గంజ ఆడ పడుతుంది, అది సెట్ కాదని చెప్పిన మా అమ్మకు. ఇక ఇప్పుడైతే నాకు అవుతుంది. ఇక బిర్యానీ అయితే ఆ పీసులు మొత్తం పెద్ద పెద్ద కొట్టింది మొత్తం. ఇక ఇక్కడ కోతున్నాయి కానీ కోతుని చూసుకుంటే అటు ఇటు చేసుకోవాలి. ఇక
ఇక బిర్యానీ అయితే దమ్ అయితే వేసినాం. దీంట్లో కొత్తిమీర పుదీనా అయితే ఫుడ్ కలర్ అయితే ఇక బిర్యానీ అయితే రెడీ అయినట్టు. ఫుల్ గంజ అయితే ఫుల్ అయింది.
రెండు అయింది అది మొత్తం అది మొత్తం ఫుల్ ఇడికి అయిపోయింది. కొంచెం కొత్తిమీరను లాస్ట్ దీంట్లో కలర్ వేసుకుంటే అయిపోతుంది.
గంతే దమ్ అయితే అయిపోతుంది.
ఇది ఒక పావు గంట సేపు దమ్ చేద్దాం. పావు గంట నలభై నిమిషాలు అయితే అయిపోయింది. ఇక కట్టెలు కూడా తీయలేదు, కొంచెం తక్కువ కట్టెలతోనే పెడతాను ఆల్రెడీ.
గదే కదా పెనం కూడా పెట్టినాం కదా మాడకుండా.
మళ్ళీ ఇప్పుడు ఇది పెద్దగా ఉంది కదా, పెనం ఖచ్చితంగా పెట్టుకోవాలి.
అదే పెట్టు పెట్టు, మాడకుంటుంటుంది కదా.
బిర్యానీ అయితే దమ్ ఇగ్గడానికి అయితే కా పుదీనా కొత్తిమీర వేసేసిన, రోకల్ బండ పెట్టేసిన. ఒక పావు గంట తర్వాత కంప్లీట్ అయిపోతుంది ఇక. కాదనయ్యా కంప్లీట్ ఐదు పావు గంట అయితే అయిపోతాయి ఇక.
ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోతుంది, ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా.
ఓకే, ఒక గంజి ఒక్కడికి అడిగితే అయిపోతుంది ఇక.
రోకలే హీట్ అవుతుంది కావచ్చు కదా మరి.
రోలు రోలు హీట్ అవుతుంది.
ఆ రోల్ హీట్ అయితే హీట్ అయితే ఏం కాదు కదా మరి,
దమ్ పోవద్దనే కదా వేటు పెట్టింది, దాంట్లో ఆవిరి పోవద్దనే కదా.
దమ్ము పోవద్దని. అది అది కొంచెం సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకున్నాం కాబట్టి అది మొత్తం పోతుంది అట్లా.
మంచిగా మంచిగా ఉడుకుతుంది.
ఈ టూ అవర్స్ మర మరగబెట్టినాం కదా, గ్యాస్ అయితే కంప్లీట్ చేసుకొని చికెన్ పకోడా
చికెన్ రోస్ట్ అయితే అయిపోతుంది.
బిర్యానీ కూడా అయిపోయింది చూపించినప్పుడే.
ఇంకా బిర్యానీ కూడా అయింది, గ్రేవీ కర్రీ కూడా అయింది.
ఇంక కోడిగుడ్డు ఫ్రై చేయాలి, ఈ ఒక్కటి ఫ్రై చేస్తే అయిపోయినట్టు, ఇక కంప్లీట్ అయిపోయినట్టు. సో ఇవన్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. బిర్యానీ చేసినాం, మసాలా కర్రీ చేసినాం, ఇంకొకటి ఇంకోటి ఏంటిదే కాదు, కోడిగుడ్డు ఉడకబెట్టిన ఫ్రై చేసినాం,
ఎగ్ ఫ్రై, చికెన్ రోస్ట్,
ఆ చికెన్ రోస్ట్ చేసినాం. ఇది కంప్లీట్ అయిపోయింది, ఇది పక్కకు పెట్టేసినాం. ఇక పొద్దున్న తాళం చేసినాం, ఫ్రెష్ అప్ అయిపోయినాం. మళ్ళీ ఇప్పుడు టైం వచ్చేసి ఆరున్నర ఆరింటికి లేస్తే ఇప్పుడు పదకొండు అవుతుంది అంత టైం.
వంటలన్నీ అయిపోయినాయి. పదకొండున్నర అవుతుంది.
టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. ఇక మేము కింద ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంట్లో మా అమ్మ కింద ఉన్నాం, అవన్నీ కంప్లీట్ అయిపోయింది. నేను పైకి పోయి డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తా. మా చుట్టాలు దగ్గర దాకా వచ్చిరట ఆల్రెడీ. నేను పోయి కొంచెం ఫేస్ వాష్ చేసుకొని ఆల్రెడీ రెడీ అవుతాం. మిగిలిన బౌల్ అన్నీ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి, వెళ్ళిపోతాం ఇక. ఏంటి ఇలా చేతనా, అయ్యో ఇది ఇలా చే, ఇక ఇంట్లో పనులు అన్నీ అయిపోయినాయి. ఇక బౌళ్ళు మొత్తం కడిగినాం కదా. సేమ్యా సేమ్యా ఇగో కిస్మిస్, ఈ పుచ్చపప్పు అయితే మంచిగానే ఉంటుంది కదా మళ్ళా.
హెల్త్ మంచిది.
ఇక ఒక్క సేమ్యా అయితే కంప్లీట్ అయిపోతే బౌల్ అన్నీ మొత్తం క్లీన్ అయినాం. ఇప్పుడు వాళ్ళు మా చుట్టాలు టీవీ చూస్తారు, ఒకటి క్యాసెట్ ఉండి అయితే చూస్తారు. అదైతే ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. అది ఇంకొంచెం మరిగితే బాగా పొంగుతుంది కానీ మరి
చిక్కడ పాలు పోసిన మంచిగా, పెద్ద పాల ప్యాకెట్ పోసిన,
అన్ని కిస్మిస్లే ఉన్నాయి కానీ.
బాగా వేసిన.